ఆయన కూడా పరిచయం చేయడానికి ఆ, మరి ఆ రోజు ఆయన నిద్రించిన రోజు, ఈరోజు ఆయన జ్ఞాపకం చేసుకోవడానికి ఈ యొక్క ఆ, సమయాన్ని దేవుడు నాకు అనుగ్రహించినందుకై దేవునికి మహిమ కలుగును గాక. అయితే మనము ఆ, పుట్టినప్పుడు కూడా పిల్లలు ఏం చేస్తారు? ఏడుస్తారమ్మా. ఏడుస్తూ పుడతాం కదా. మనిషి ఎప్పుడు కూడా ఏడుస్తూనే ఉంటాడు. ఇప్పుడు పుట్టినప్పుడు చిన్న పాప ఏం చేస్తుంది? చిన్న పాప అయినా చిన్న బాబు అయినా అబ్బాయి అయినా అమ్మాయి అయినా పుట్టినప్పుడు ఏం చేస్తాడు? కేరమని ఏడుస్తాడు, అవునా కదా? అలాగనే ఆయన జీవించేటప్పుడు కూడా పెం పెరుగుతూ కూడా ఏడుస్తాడు. ఎలా ఇలానా పెంచాలని ఏడుస్తాడు, అవునా? బ్రతుకుతూ కూడా ఏడుస్తాడంట, అవునా? ఎలా బ్రతకాలి ఎలా బ్రతకాలని ఏడుస్తాడు. అలాగనే మరి చనిపోయినప్పుడు కూడా ఏడుస్తారు కదా, వెళ్ళిపోతున్నాడని ఏడుస్తారు కదా, అవునా కదమ్మా? మన జీవితం పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఏడుపు అనేది లేకుండా లేదు, అవునా? చిన్నపిల్లలు ఏడుస్తారా? పాలు ఇవ్వకపోతే ఏడుస్తారు, తిండి ఎట్టకపోతే ఏడుస్తారు, పెంచలాకేమో కన్నవాళ్ళు కదా. మన జీవితం అంతా వేడు. ఆ ఏడుపు పోవాలి అంటే ఏసైని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడునంట ఎలా ఉంటారు? ఎప్పుడు సంతోషం, ఎల్లప్పుడూ సంతోషించుడి, మరలా చెప్పుదును. రెండు సార్లు చెప్తా అంటున్నాడు. పిలిప్పు నాలుగు నాలుగులు అంటాడు, ఎల్లప్పుడూ సంతోషించుడి, మరలా చెప్పుదును సంతోషం. అంటే మనం ఎప్పుడూ సంతోషం ఉండాలంటే ఏసయ్య మన జీవితంలో ఉండాలి. అమ్మ అర్థమవుతుందా? ఏసయ్య ఏసయ్య లేని జీవితము ఎడారిలో ఉన్నటువంటి గడ్డి పువ్వు లాంటిది. ఇప్పుడు పాట పాడుకున్నాం కదా, అమ్మ పాట పాడింది ఏంటా? పువ్వు లాంటిది జీవితం. అదేమవుతుందంట? వాడిపోతుందంట. ఏసయ్యలో ఉంటే అది వాడిపోయినా అది జీవంగా చిగురిస్తూనే ఉంటుందంట. అర్థమవుతుందా? కాబట్టి మన జీవితం అంతా ఏడిపోయి మనం ఎందుకు ఏడుస్తామంటే ఒక ఇల్లు సంపాదించుకోవాలని, పిల్లల్ని పెంచాలని మనము కష్టాలు పడుతూ ఉంటాం కదా. మన జీవితం అంతా ఏడిపోయినా కదా కదా. అయితే ఆ ఏడుపు కాదు, కానీ మనకు కావాల్సింది ఏంటంటే ఇది ఈ భూలోకంలో ఉన్నది కొంచెం జీవితమే. ఎంత ఎంతకాలం బ్రతుకుతామమ్మా? బతితేని అరవై లేక డెబ్బై, అధిక ఫలం ఉంటే ఎనభై సంవత్సరాలు. అది ఎప్పుడు దావీదు మహారాజు బ్రతికిన కాలంలో చెప్పాడు మాట. ఎప్పుడు? యేసు ప్రభు ఈ లోకానికి రాకముందు వాళ్ళు నీతిగా జీవించారు కాబట్టి వాళ్ళు అంతకాలము బ్రతుకుతారనేటువంటి భరోసా ఉంది. ఇప్పుడు ఏ క్షణంలో చచ్చిపోతామో ఎవరికి కూడా, పసిపిల్ల మొదలుకొని పై ప్రైమ్ మినిస్టర్ వరకు కూడా, పండు ముసలాయన వరకు కూడా ఎప్పుడు చచ్చిపోతామో ఎవరికి కూడా మరణము మన చేతిలో ఉందా? యవనస్తులు చచ్చిపోతున్నారు, చంటి బిడ్డలు చచ్చిపోతున్నారు, వృద్ధులైన వారు చచ్చిపోతున్నారు, అయినా వయసు ఉన్న వాళ్ళు చచ్చిపోతున్నారు. అమ్మ సావుకేమన్నా వయసు టార్గెట్ ఉందా? లేదు. ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు. ఇప్పుడు ఈ క్షణమే మంది, మరు క్షణము మంది కాదు. ఈ క్షణమే మాట్లాడుతున్నా, మరు క్షణం ఏమవుతుందో నాకు తెలియదు. అర్థమైందా? మనం ఇక్కడ కూర్చున్నాం, మీరు ఇక్కడ మరు క్షణం ఏమవుతుందో తెలియదు. మన మరణము మన చేతిలో లేదు. ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. మనం ఈ లోకంలో అన్నిటి కోసము హక్కు అని. ఇప్పుడు లాజర్ గారు మరణించారు. లాజర్ గారు ఏమన్నా సంపాదించి ఉంటే కనుక వాళ్ళ పిల్లలు హక్కు హక్కు అని, నా హక్కు అంటారు, లేకపోతే వాళ్ళ భార్య నా హక్కు అనిపిస్తుంది. ఈ హక్కులన్నీ ఇక్కడితో నశిస్తాయి. ఒక హక్కు అనేది సంపాదించుకోవాలి. దేనికంట? పరలోకానికి హక్కుదారులగుటకు. దేనికమ్మా? పరలోకానికి హక్కుదారులగుటకు మీరు రక్షణ సంపాదించుకోండి. ప్రకటన గ్రంథంలో ఈ మాట ఉంటుంది. దేనికోసం? ఈ హక్కులన్నీ కాదు. తండ్రి మీద కొడుకులకు హక్కు ఉంటుంది, ఆస్తి మీద అన్నదమ్ములకు హక్కు ఉంటుంది, భర్త మీద భార్య హక్కు ఉంటుంది. అవునా? అవును కదా. ఈ హక్కుల కోసం ఇంకా గవర్నమెంట్ మీద మనకేంటి పౌర హక్కులు ఉంటాయి, చాలా హక్కులు ఉంటాయి. భూమి మీద హక్కు ఉంటుంది. ఇంకేంటి, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేటువంటి ఆ ఆ యొక్క ఏంటంటే కొన్ని పథకాలు ఇస్తారు, వాటి మీద మనకు హక్కులు ఉంటాయి. ఏ విధంగా పోరాడు, ఈ అన్నిటి కోసం పోరాడతాం. కానీ ఇవన్నీ ఈ భూమి మీద నశించిపోతాయి. కానీ ఒక హక్కు అయితే మనతో నిత్యము ఉంటాకుంది. ఆ హక్కు ఏంటంటే పరలోకపు హక్కు. ఏమక్కమ్మా? పరలోకపు హక్కు. పరలోకానికి ప్రవేశించాలి అంటే అందరూ ప్రవేశించలేరు. ఎవరు ప్రవేశిస్తారు? ఎవరైతే క్రీస్తుని అంగీకరిస్తారు. యోహాను సువార్తలో మాట ఉంటుంది, ఎందరైతే యేసుని అంగీకరిస్తారో అంగీకరించిన వారందరూ కూడా ఆయన పిల్లలగుటకు అధికారం అనుగ్రహించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
అంగీకరించలేని వాళ్ళు కాదు. ఏమని అంగీకరించాలి? యేసు క్రీస్తు పరలోకం నుండి భూలోకానికి నాలాగా మనుషులాగా ఈ లోకానికి వచ్చాడు. అమ్మ అర్థమైందా? మనము మనం ఏ విధంగా జీవిస్తున్నామో ఆ విధంగా జీవించి మన కష్టాలు ఏంటో ఆయన అర్థం చేసుకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
కానీ ఆయన పాపుల్లోనే జీవించాడు, పాపుల మధ్యలో జీవించాడు, కానీ పాపం అంటకుండా జీవించాడు. దేవుని స్తోత్రం. అందుకే ఆయన పేరు పరిశుద్ధుడు అంటారు. ఏమంటారమ్మా? ఆయన పేరు ఏం పేరు?
పరిశుద్ధుడు.
పరిశుద్ధుడు. ఆయన పాపుల్ని ప్రేమించాడు కానీ పాపాన్ని ప్రేమించలేదు. పాపాన్ని ద్వేషించాడు, పాపిని ప్రేమించి క్షమించి పాపం నుంచి విడుదల చేసేసాడు. ఏం చేయడమ్మా? పాపం నుంచి విడుదల దయచేశాడు. అందుకే ఆయన పరిశుద్ధుడు. ఎవరైతే ఆయన రక్తంలో కడగబడి ఆయన పరలోకం నుంచి భూలోకానికి వచ్చాడని ఆయన్ని ప్రభువుగా నోటితో ఒప్పుకుంటారో, ఏం చేయాలమ్మా? ఆయన ఎలాగా ప్రభువు అని నోటితో ఒప్పుకోవాలి. రెండోది హృదయమందు విశ్వసించాలి.
అప్పుడు ప్రభునామాన్ని బట్టి ప్రార్థన చేసిన వాడు రక్షించబడును, రక్షణ అంగీకరించిన వాడు శిక్షించబడును. అమ్మ మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఇక్కడ మీరు ఎంతమంది ప్రభుని అంగీకరించిన వాళ్ళు అందరూ, ఎంతమంది అంగీకరించారు బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మీరు అందరూ ధన్యులు కదా. అన్యులంట, అన్యులు ధన్యులు కావాలంటే యేసుని నమ్మిన వాళ్ళందరూ ధన్యులు. దేవుని స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
ఒక మాట ఏముంటుందంటే బైబిల్లో అన్యులు అన్యులు అని రాయబడి ఉంటుంది. అన్యులు ఎవరంటే యేసుక్రీస్తుని ఎవరిని ఎవరైతే అంగీకరించరో వాళ్ళందరూ కూడా అన్యులు. ధన్యులు ఎవరంటే యేసుని అంగీకరించిన వారు. దేవుని స్తోత్రం. ఎందుకో తెలుసా? ఆ ధన్యత ఏంటంటే ఇక్కడ దాకా కాదు. ఒక ఉద్యోగం వస్తే ధన్యత, ఓ పెళ్ళైతే ధన్యత, ఓ ఇల్లు కట్టుకుంటే ధన్యత. ఈ ధన్యతల కంటే మించిన ధన్యత ఏంటంటే యేసుని నమ్మడం. దేవుని స్తోత్రం కలుగును గాక. అది ఇక్కడతో ఆగిపోదు. ఎక్కడ దాకా తీసుకెళ్తుంది నిన్ను? నీ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి తీసుకుపోవడానికి ఆ రక్షణ ఉపయోగపడుతుంది, ఆ ధన్యత ఉపయోగపడుతుంది. మీరు ఈ ఆ హక్కుల కోసం అన్నిటి కోసం పోరాడతాం కాదు, కానీ నాకు పరలోకపు హక్కు కావాలి. ఏ హక్కు అమ్మా? ఏ హక్కు? పరలోకంలో ప్రవేశించడానికి, ఆ ద్వారంలో ప్రవేశించడానికి. మీరు ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, ఆ సినిమా హాల్లోకి వెళ్తున్నారనుకోండి, ఏం చేస్తారు? టికెట్ పెడతాడు, అవునా? ఇప్పుడు ప్రార్థన వాళ్ళు కూడా పెట్టారు టికెట్లు కదా. ఇందులో టికెట్ లేదు. ఏం టికెట్? ఏం టికెట్? మారు మనసు అనే టికెట్టు. ఏం టికెట్ అమ్మా?
ఆమేన్.
బాప్తిస్మం అనే టికెట్. టికెట్ ఉంటుంది దానికి. నీ మనసు అంగీకరిస్తే అదే టికెట్. దేవుని స్తోత్రం కలుగును గాక. నీ హృదయం ఆయనకి ఇస్తే అదే టికెట్.
ఆమేన్. ఆమేన్.
నీ హృదయంలో ఆయన చేర్చుకుంటే అదే నీకు టికెట్.
ఆమేన్.
అర్థమవుతుందా? ఎవడైతే నీటి ద్వారా యేసు క్రీస్తు ప్రభువును ఒప్పుకుని నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. లాజర్ గారు నమ్మాడు పాపం. అలా ఈ రక్షణ ఎవరైతే నోటితో ఒప్పుకుంటారో వాళ్ళకి రక్షణ. దేవుని స్తోత్రం కలుగును గాక.
ఉమ్.
ఒకవేళ మీ పిల్లలు మీరు రక్షణ పొందకపోతే ఈ అన్నిటికంటే కూడా, ఇల్లు హక్కు కంటే, పిల్లల హక్కు కంటే, తండ్రి హక్కు కంటే, భర్త హక్కు కంటే యేసు రాజ్యంలో ప్రవేశ ప్రవేశించేటువంటి హక్కు సంపాదించుకోండి. అది ఎవరు దొంగిలించరు, ఎవరు కొట్లాడరు, దానికోసం ఏ పోరాటము ఉండదు. ఉంటుందమ్మా? ఏం పోరాటం ఉంటుందో తెలుసా? ఏం సాతాను పోరాటం ఉంటుంది వెళ్ళకోకుండా కదా. ఏముంటుంది? మిమ్మల్ని అక్కడికి వెళ్ళిపోవటం సాతాను గాడికి ఇష్టం లేదు, మంచిగా బతకనివ్వడం, కలిసి ఉండనివ్వడం. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా ఏం చేయాలి? ప్రార్థనలో ఉండగలగాలి. సన్నిధానం వదలకూడదు. ఏం వదలకూడదమ్మా? సన్నిధి వదలకూడదు. మీరు ఎంతమంది ప్రార్థనకి వెళ్తున్నారో తెలియదు, కానీ మీరు ఎక్కడికి ప్రార్థనకి వెళ్ళకపోతే దయచేసి మా ఎవరమ్మా స్వర్ణ వస్తుంది, ఈ పేరు యాదమ్మ కానీ స్వర్ణ అని పేరు పెట్టాం. స్వర్ణ అంటే బంగారం కదా. బంగారం ఏంటండి? పరలోకంలో ఆ వజ్రాల్లో తిరగొచ్చండి. ఎక్కడ? పరలోకంలో ఇక్కడ కాదు, ఇది ఇది కాదు, అక్కడ తిరగొచ్చంట. మన ఎవరు వస్తున్నారు?
రేచెల్ల వస్తుంది కదా, ఆ అమ్మాయి పేరు ఏం పేరు అంటే ఇంతకు ముందు వేరే పేరు, ఇప్పుడు ఆమె పేరు రేచెల్ల అని పెట్టారు. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళకపోతే కనుక వాళ్ళు కూడా దేవుని మందిరానికి రండి. మీరు ఇలాగే వదిలేస్తే బాప్తిజం పొందుకుని ఎక్కడెక్కడో పని చేసుకున్నవాడు బాప్తిజం పొందుకుని ఉండొచ్చు. మీరు ఇలాగే ఉంటే మీరు సాతాను మార్గంలోకి వెళ్ళిపోతారు. మీ ఒళ్ళు కడుక్కోకపోతే ఏమవుతుంది? చెమట కంపు వస్తుంది. మీరు బాప్తిజం తీసుకుని ప్రార్థనకి వెళ్ళకపోతే మీరు బస్ట పట్టుకుపోయి లోకంలో మళ్ళీ ఎప్పుడు జీవితానికే, ఇంతకు ముందున్నటువంటి జీవితానికంటే ఘోరమైన జీవితం మీరు జీవించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అర్థమవుతుందమ్మా? మీరు ఎప్పుడూ కూడా వాక్యం చేత ఉదక స్నానం చేయబడాలి. అర్థమవుతుందా? ఆ రోజు నేను కూడా లేకపోతే మీరు ఏదో ఒక సంఘానికి చేర్చబడి ఒక పాస్టర్ దగ్గర నిదానంగా స్థిరంగా ఉండండి. అయ్యా ఏం చేద్దాం? వాక్యము బ్రతికిస్తుంది. నేను బ్రతికేవను. వాక్యం చెప్పే పాస్టర్ కాదు బతికించేది. ఏం బతికిస్తుంది మిమ్మల్ని? వాక్యము. పాస్టర్ కోసం చర్చికి రాకండి. ఎవరి కోసం రావాలి? ఆ వాక్యం బ్రతికిస్తుందని రావాలి. అర్థమవుతుందా? ఆ వాక్యం జీవం కలిగింది. ఆ వాక్యం లేని వాళ్ళు ఏంటంట, ఎక్కడ జీవం నుంచి తొలగిపోయిన వాళ్ళు అయిపోతారు. అర్థమవుతుందా? ఇంకొక మాట, ఇప్పుడు చచ్చిపోయిన వాళ్ళ కోసం ఏడుస్తున్నారు కదా కదా చచ్చిపోయిన వాళ్ళ కోసం ఏడుస్తారు. యేసు ప్రభు వచ్చిన తర్వాత అమ్మా, యేసు ప్రభు వచ్చిన తర్వాత రక్షణ పొందిన వాళ్ళందరూ కూడా యేసుతో వెళ్ళిపోతారు. అప్పుడు చచ్చిపోవాలని ఏడుస్తారంట. ఏంటంట? చ సావు కావాలని ఏడుస్తారంట, కానీ సావు రాదంట. ఆ మాట మీకు చదివి నేను ముగించేస్తాను. ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఆరో వచనం నేను చదువుతాను చూడండి. ఆ దినములో మనుషులు మరణమును వెతుకుదురు గాని అది వారికి దొరకనే దొరకదు. సావు వలనని ఆశపడుదురు గాని మరణము వారి యొద్ద నుండి పారిపోవును. అమ్మ ఏమవుతుందంట? ఏమవుతుందంట? యేసు ప్రభు త్వరగా వస్తున్నాడు. అర్థమైందా? ఆయన చనిపోయి తిరిగి లేచాడు మూడో రోజు. అలాగే ఆయన యందు నమ్మికించి బాప్తిసం పొంది ఆయన ఆలయానికి వచ్చి ఆరాధనలో పాల్గొన్నటువంటి మనం కూడా చనిపోయినను ఆయన వచ్చినప్పుడు ఏం చేస్తాము? తిరిగి మహిమ శరీరంతో లేచి ఆయనతో కూడా వెళ్ళిపోతాం. ఇంకా మిగిలిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంట? చనిపోవాలని ఆశపడతారంట, చనిపోవాలని మరణం వెతుకుతారంట. మరణం ఏం చేద్ది? వారి యొద్ద నుంచి పారిపోద్దంట. ఇప్పుడు ఏం మరణం నుంచి పారిపోతున్నారు జనాలు. అప్పుడు ఏం చేద్ది? మరణమే వారి వద్ద నుంచి పారిపోద్దంట. అందులో మనం ఉండం. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం ఎక్కడ ఉంటాం అప్పుడు?
ఆమేన్.
ప్రభుతో కూడా ఉంటాం. అప్పటికే ప్రభు వచ్చిన తర్వాత మనం వెళ్ళిపోతాం. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, మరణం ఎప్పుడు వస్తుందో తెలీదు, ప్రభు కూడా ఎప్పుడు వస్తాడో తెలీదు. అందుకనే ఎప్పుడు వస్తాడో అని ఏం చేయాలంటే, ఎప్పుడు వస్తాడో అని ఏం చేయాలి? ఎప్పుడు సిద్ధంగా ఉండాలి. ఎప్పుడు సిద్ధంగా ఉండాలంటే ఏం చేయాలి? ఎప్పుడు మనము దేవుని వాక్యంతో ఏం చేయాలి? అంటకట్టబడి ఉండాలి. దేవుని వాక్యం ఎక్కడ ఉంటుంది? మందిరంలో ఉంటుంది. మరి మందిరానికి వెళ్తున్నారా మీరు?
ఆమేన్.
వెళ్తున్నారు. వెళ్తుంటే మీరు ధన్యులు. వెళ్ళకపోతే రండి, మా చర్చకు వచ్చి మేము అందరం మేము రమ్మని చెప్పట్లేదు మిమ్మల్ని. వెళ్ళకపోతే కనుక రండి. ఇంకొక పాస్టర్ గారు వెళ్ళి వాళ్ళు నేను తీసుకెళ్ళేటువంటి వాడిని కాదు. నాకు ముగ్గురు పిల్లలున్నా వాళ్ళే ధన్యులు అనుకో. అర్థమైందా? మీకు అర్థం అవ్వట్లేదు. ఎక్కడికైనా వెళ్తే కనుక అక్కడ కంటిన్యూగా వెళ్ళండి, అక్కడ నమ్మకంగా ఉండండి. అర్థమైందా? అక్కడ నమ్మకంగా ఉండండి, వాక్యంలో ఎదగండి. వాక్యం లేకపోతే కనుక మనము అన్యులకి మనకేమి తేడా ఉండదంట. ఆ బ్రతుకు కంటే ఇంతకు ముందున్న బ్రతుకు కంటే భ్రష్ట బ్రతుకు అయిపోద్దంట. అర్థమవుతుందమ్మా? కాబట్టి మనం చేయవలసింది ఏంటంటే మనము ఏడుస్తూ బతుకుతాం. ఒక మాట చెప్పాను ఏమందా? అవునా? జీవితం అంతా ఏడిపోయినా పుట్టిన కాడి నుంచి చచ్చిపోయేదాకా ఏడిపి దాన్ని పోగొట్టుకోవాలంటే యేసులో జీవించాలి. రెండా? మూడోది ఏంటి? మూడోది ఏం రెండోది ఏం చెప్పాను మీకు? ఏం చెప్పాను మీకు? పరలోకానికి హక్కు సంపాదించుకోవాలి. హక్కులు చాలా ఉంటాయి కదా. రెండోది ఏం చెప్పాను? హక్కు. ఈ హక్కులన్నీ ఓకే, ఎక్కడ? ఈ భూమి మీద అని చెప్పే. అవునా? ఇప్పుడు ఇది ఏదో గవర్నమెంట్ ఇదంతా, ఇది మనకున్నట్టు మనకు లేదు అనేటువంటి ఆ ఆ మాటతో మనం వెళ్తుంటే మనకు ఒక హక్కు వస్తుంది కదా. ఇల్లు లేనివాడికి ఇల్లు అనేటువంటి ఒక హక్కు ఉంది, దాని ప్రకారంగా ఇల్లు తెచ్చుకోవచ్చు ఇక్కడ, అది ఒక హక్కు. అంటే పేదవాళ్ళకి ఇవ్వబడినటువంటి హక్కుతో మనం వెళ్ళి పోరాడి తెచ్చుకోవచ్చు. అలాగేనా? ఇంకేంటి కుటుంబ హక్కులు అవన్నీ ఉంటాయి ఈ భూమి మీద వరకే. భూమి మీద నుంచి వెళ్ళిపోయిన తర్వాత మన ఆత్మకే ఎక్కడ ప్రవేశించిన హక్కు కావాలి? పరలోకములో ప్రవేశించడానికి హక్కు. పరలోకానికి హక్కుదారులవుటకు. దేనికమ్మా? పరలోకానికి హక్కుదారులవుటకు మీరేం చేయాలి? రక్షణ సంపాదించుకోవాలి. ఏం చేయాలి? ఏం సంపాదించుకోవాలి? రక్షణ. ఏంటా రక్షణ? నమ్మి బాప్తీసం పొందివాడు రక్షించబడును. అంటే బాప్తీసం అంటే రక్షణ అనుకుంటున్నారు మీరు. అక్కడ ఒక మాట ఉంది, నమ్మి. నువ్వు యేసు ప్రభు నమ్ముతున్నావా? నమ్మితే బాప్తీసం పొంది, అంతే. ఒకటే ఒకటే మాట అర్థమా? నమ్మి బాప్తీసం పొందివాడు ఏమవుతాడు? రక్షించబడతాడు. నరకంలో పాక పోకుండా తప్పించబడతాడు. అంతేనమ్మా? నరకంలో నరకంలోకి పోకుండా తప్పించబడతాడు. ఎక్కడ చేర్చబడతాడు? పరలోకంలోనికి. లాజర్ గారు ఎక్కడున్నాడు ఇప్పుడు? ఎక్కడున్నాడు? లాజర్ గారి బాడీ ఏమో మట్టిలో కలిసిపోయింది. లాజర్ గారి ఆత్మ ఎక్కడుంది? పరదేశంలో ఉంది. పరలోకానికి ఎవరు వెళ్ళలేదు ఇంకా. యేసుక్రీస్తు అక్కడ మాత్రం వెళ్ళాడు. అర్థమైందా? ఆయనతో సిలువ వేయబడినటువంటి దొంగలు కూడా ఈయనేమన్నాడు? ప్రభువా మీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. ఎవరు? సిలువ మీద ఉన్నటువంటి దొంగ. అవునా? అప్పుడే నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు. ఇప్పుడు చచ్చిపోయిన వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు అనుకుంటున్నారు? పరదేశంలో ఉన్నారు. ఆయన వస్తాడు. ఆయన వచ్చిన తర్వాత ఏమవుతుంది? మృతులైన వారందరూ కూడా లేపబడతారు. ప్రభువునందు మృతులైన వారు ధన్యులంట. ఎవళ్ళందు? ఎవళ్ళందు? ప్రభువునందు. పుట్టిగా కాదు, ప్రభువునందు. లాజర్ గారు ఎవ ఎవరైనా మృతి అయ్యాడు? ఆయన ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నట్టుగా బాప్తీసం తీసుకున్నాడు. ఆయన అందరూ చెప్తే ఇక్కడికి వచ్చాను నేను. ఆయన అడిగాను నేను, ఈయన మీరైనా ఫోన్ చేస్తా?
ఎవరో చేశారు నాకు బాప్తిని తీసుకున్నాడు అంటే బాప్తిని తీసుకున్నా బాప్తిని తీసుకుంటూ వస్తాను, నాకు ఎటువంటి భయం లేదు. అర్థమైందా? ఎవరు నేను ఎవరిని? దేవుని యొక్క ప్రతినిధిని. ఎవరికి భయపడను. బాప్తిని తీసుకున్నవాడు ఆయన ఏం చేయాలి? ఎవరు బాప్తిసం ఇచ్చారు వాళ్ళే సమాధి. ఆయన అందుబాటులో లేడు. లేనప్పుడు ఏం చేయాలి? అందుబాటులో ఉన్న వాళ్ళని తీసుకోవాలి. ఎక్కడో ఆంధ్రలో బాప్తిసం పొందాడు, తెలంగాణలో చచ్చిపోయాడు. ఆంధ్ర నుంచి పాస్టర్ వస్తాడా? రాడు కదా. ఏం చేయాలి? అందుబాటులో ఉన్న వాళ్ళు చేయాలి. కాబట్టి నాకు ఆ రూల్ తెలుసు కాబట్టి నేను వచ్చి చేయగలిగిన, అందుకని ఇక్కడికి వచ్చి కూర్చున్నా. ఎందుకంటే మీకు మీరు నన్ను పిలవాలని తెలియదు. అంటే ఒక రెండు రోజులు ముందే చెప్పాలి నాకు, అయినా చెప్పలేదు. మీరు చెప్పకపోయినా ఆ పద్ధతి ఏంటో నాకు తెలుసు. వచ్చి ఇది చేయడానికి, చేయకపోతే, తెలిసి ఉండి చేయకపోతే ఆ తప్పు నేను ఎందుకు మోపుకోవాలి? అవునా కదా? కాబట్టి మనం దేనికోసం ప్రాకులాడుతున్నాం, దేనికోసం హక్కు సంపాదించుకోవాలి? ఇవన్నీ ఈ భూమి మీద విడిచిపెట్టి పోతాము. మనం చివరి వరకు హక్కు, ఏం హక్కు సంపాదించుకోవాలమ్మా? పరలోకపు హక్కు. దానికోసం మనం ఏం చేయాలి? నిత్యము ఏం చేయాలి? ప్రభుతో అంటకట్టబడి ఉండాలి. మూడో విషయము ఏం చెప్పాను నీకు? మరణం వెతుకుతారు కానీ ఎప్పుడు? ప్రభు వచ్చిన తర్వాత మరణాన్ని వెతుకుతారంట. మరణం వారి యొద్ద నుంచి కొంతమంది ఫ్యాన్ వంక చూస్తారేంటి, ఊరేసుకుందామని కదా. కొంతమంది ఇసుక వంక చూస్తూ ఉంటారు. ఏంటది? మీరు అందరూ చూసిన వాళ్ళే, మీరేమి మీరేమి కొత్త పెద్దగా ఆధారం నుంచి వచ్చిన వాళ్ళే. ప్రభువు యొక్క గొప్ప మహిమను బట్టి, లేకపోతే గొప్ప కరుణను బట్టి, గొప్ప ప్రేమను బట్టి మీరందరూ యేసు రక్తంతో కడగబడి రక్షించబడ్డారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇది మీ ధన్యత, మన ధన్యత.
ఆమేన్.
అన్యులుగా కాదు, ఇప్పుడు ఎలా ఉన్నాం మనము? ధన్యులుగా ఉన్నాము. ఎలా ఉన్నామమ్మా? ధన్యులు. ధన్యులమా కదా? ధన్యులు అన్న వాళ్ళందరూ కూడా దేవునికి మహిమ కలుగును గాక చెప్పండి. దేవునికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగును.
కాబట్టి మూడో విషయం ఏం చేయాలి? హక్కుని సంపాదించుకోవాలి. ఇదేంది? పరలోకానికే ప్రవేశించడానికి హక్కుని సంపాదించుకోవాలి. అలాగనే మరి ఆఖరుగా ఒక మాట ఎవరికంటే లాజర్ గారి భార్య దుర్గమ్మ గారికి, వారి పిల్లలకి ఒక మాట. వాళ్ళ భర్త గారు లేరు. మరి వీళ్ళ బాధ, వీళ్ళ బాధ వీళ్ళని ఎవరు భరిస్తారు? ఎవరు ఆదరిస్తారు? యాభై నాలుగో అధ్యాయము యెషయా గ్రంథము అక్కడ మరి అమ్మ మీరు బాప్తిజం పొందారా? నువ్వు కూడా బా ఓకే, నువ్వు బాప్తిసం పొందితే కనుక ఈ విధంగా మీరు జీవించవలసి ఉన్నది. మరి మీ పిల్లలు మీరు చర్చికి రండి రేపు రేపు ఆదివారం నుంచి. మీరు ఆట విడుపుగా ఉండొద్దు. ఆట విడుపుగా ఉంటే మనము ఒట్టి వాళ్ళం కాదు. ఎవరి ఎవరి బిడ్డలు మనము? దేవుని బిడ్డలం. అయితే ఈ రోజు నుంచి మరి వారు ఎవరంట? లాజర్ గారు విడిచిపెట్టి వెళ్ళినటువంటి కుటుంబాన్ని ఎలాగ ఆదరించబడుతున్నది యెషయా గ్రంథము యాభై నాలుగు అధ్యాయము ఐదవ వచనం చూద్దాం.
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతికి యెహోవా అని ఆయనకు పేరు. ఎవరంటమ్మా? ఇప్పుడు భర్త లేడు. భర్త ఎవరు? నిన్ను సృష్టించిన వాడే. ఎవరు సృష్టించారు? దేవాతి దేవుడు. ఆయనే నీ భర్త, ఆయనే నీ తండ్రి, ఆయనే నీ ఆదరణకర్త.
అందరు కదా.
ఎప్పుడు ఆయన సన్నిధి విడిచిపెట్టకూడదు. అమ్మ అర్థమవుతుందా? ఆయన సన్నిధి విడిచిపెట్టకూడదు. దయచేసి ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొన్నారు. వీళ్ళ కుటుంబానికి ఆదరణ, అలాగే దుర్గమ్మ గారికి ఆదరణ కావాలంటే ఆయనే నా భర్త. మీకు అర్థమైందా? ఇక్కడ ఉన్నటువంటి స్త్రీలు పురుషులందరూ కూడా ఆయన వచ్చినప్పుడు ఎలా మారిపోతారంట? వధువుగా మారిపోతారు. అయ్యా యాజమాని, స్త్రీలని పురుషులని ఆయనకి అందరూ కూడా వధువుగా మారుతారు. ఎవరు? ఆయన వరుడు. మనందరిని ఆయన ఏం చేసుకుంటాడు? కన్యకను, కన్యకంటే మడత మడత మచ్చ డాగు కళంకము లేనటువంటి సంఘాన్ని ఆయన పెళ్లి చేసుకుంటాడు. అర్థమవుతుందమ్మా? కాబట్టి ఇప్పుడు నుంచి ఎవరు భర్త? ఆయనే. నీకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు, జాగ్రత్తగా జీవించి ఆయన పట్టుకుని ఆయన వాక్యం వింటూ ఆయన మందిరానికి రా. నా నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. ఈ మాట ఎవరు చెప్తున్నారు? సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకి పేరు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకి పేరు. ఎవరికమ్మా? మన ఒక్కడికే కాదు, సర్వలోకానికి దేవుడని ఆయనకి పేరు. ఆయన పేరు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. దేవుని స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
మీకు మూడు మాటలు చెప్పిన, మన ఏడుపు పోవాలంటే ఏం చేయాలి? యేసు దగ్గర ఉండాలి. జీవితాంతం ఏడిపే. ఒకవేళ యేసు లేకుండా మనం ఉందామనుకుంటే కనుక అర్థమవుతుందా? ఏ కుటుంబాన్నైనా సరే, నాకు ఇప్పుడు నా నలభై ఐదు సంవత్సరాలు దాటిపోతున్నాయి, నేను చూస్తూ ఉన్నాను. నేను పదిహేనో ఏటా బాప్తిసం పొంది ప్రభు దగ్గర పని చేస్తూ ఉన్నాను. నేను చూసినటువంటి కుటుంబాల్లో డబ్బు సంపాదిందామని ఏవేవో దేశాలు వెళ్ళిన వాళ్ళు కానీ, దేవుడు లేకుండా ఉన్న కుటుంబము ఎక్కడ మనశ్శాంతితో ఉన్న కుటుంబము నా యొక్క అమ్మా నా కనుచూపు సైకిల్లో ఎక్కడా లేదు. దేవుడికి దూరంగా ఉండి సంతోషంగా ఉన్న కుటుంబము ఎక్కడ, ఎంత డబ్బు ఎక్కువగా ఉంటుందో అంత ఏడుపు ఉంటుంది ఆ ఇంట్లో. మీకు తెలుసు తెలీదు. ఎంత ఆస్తి ఎక్కువగా ఉంటుందో అంత స్వాధన ఎక్కువగా ఉంటుంది. ఏ పూటగా పూట తినే వాళ్ళే ధన్యులు. దేవుని స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
ఆయన ఏం చెప్పాడు తెలుసా? ఏ నాటికీడు ఆనాటికి చాలన్నాడు. అర్థమవుతుందా? కాబట్టి మీ భర్త లేడని మీరేమి దుఃఖ దుఃఖకాంతులు కాకోకుండా ఈ రోజు నుంచి దేవుడే నా ఆదరణకర్త చెప్పాడు కదా, ఆయనే భర్త.
ఆమేన్.
మీ పిల్లలు తీసుకుని, మీ ముగ్గురు పిల్లలు తీసుకుని దేవుని సన్నిధికి రా. అమ్మ ఏం తీసుకొద్ది ఎవరు? మా స్వర్ణమ్మ తీసుకొద్ది. తీసుకుని వాళ్ళు నడిపించే బాధ్యత నీదే. తీసుకురండి. తప్పకుండా దేవుడు నీకేం కలిగిస్తాడో ఆదరణ.
ఈ రోజే కాదు, ప్రతిరోజు ఆదరిస్తా అని చెప్తున్నాడు ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
మీరు ఈ రోజు నుంచి ఏం చేయాలంటే పడుకున్నప్పుడు ప్రభువుని ప్రార్థన చేసుకుని పడుకోండి, లేచినప్పుడు ప్రభువుని ప్రార్థన చేసి పడుకోండి. ఖచ్చితంగా మీ యొక్క హృదయ యొక్క వేదనని తీసివేయడానికి మనల్ని ఏలేటువంటి యేసయ్య మనకే ఉన్నాడు. మరి అట్టి ఆదరణ, భర్తగా ఉన్న ఆదరణ ఆయన మీ కుటుంబానికి దయచేయునుగాక.
ఆమేన్.
రక్షణ పొందిన వారికి ఏం చేయాలి? రక్షణ లేని వాళ్ళు ఏం చేయాలి? హక్కు దేనికోసం సంపాదించుకోవాలి? రక్షణ లేకపోతే ఏమవుతుంది? ఆయన ఇప్పుడు వచ్చేసాడు అనుకోండి, ఆయన వచ్చేసాడు అనుకోండి, మనం వెళ్ళిపోయామనుకోండి, రక్షణ లేని వాళ్ళు ఏందా? చచ్చిపోదాం చచ్చిపోదాం అనుకుంటారు. మరణం వస్తుందా?
రాదు.
రాదు. కాబట్టి దయచేసి ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయం. ఈ సమయం మరలా రాదు. ఇలా కూర్చుందామంటే మళ్ళీసారి కూర్చుంటాం మనం, ఇలాంటి మాటలు చెప్పుకుంటామా? కాబట్టి యేసయ్య నమ్ముకోకపోతే కనుక నమ్ముకోండి. ఎక్కడ దేవుని సన్నిధికి వెళ్ళకపోతే కనుక వెళ్ళండి. అర్థమవుతుందా? మీరు ఎక్కడ మందిరం మాది వెళ్ళండి. అక్కడ ఎక్కడ అవకాశం లేకపోతే మా దగ్గరికి రండి. ప్రభువుని విడిచిపెట్టకండి. పాపంలో మళ్ళీ పాలువారు కాకండి. పరలోకానికి హక్కుదారులు అవ్వండి. అక్కడ ఏముంటది? నిత్య ఆనందము, నిత్య సంతోషము. ఆ సంతోషాన్ని ఎవడు తీయలేడు, ఎవడు కూడా యేసే ఇచ్చేదంట నిత్యము ఉంటుందంట.
తీయలేడు.
దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. మీరు ముగ్గురు కూడా ఇంకో పాప ఏదమ్మా రండి, ఈ ముగ్గురు ఇక్కడ మోకరించండి.
ఆమేన్.
పాస్టర్ ప్రార్థన చేస్తే తర్వాత నేను కూడా ప్రార్థన చేసి ముగ్గురు ప్రార్థన చేస్తాను. చిన్న మాట ప్రార్థన మోకరించండి, మోకాళ్ళ మీద ఇంకొక ప్రార్థన చిన్న మాట.
కానీ రెండు మూడు సంవత్సరాలు అవుతుంది బాప్తిసం పొందుకున్నాడని మాకైతే తెలియదు, కానీ తెలు వీళ్ళకి తెలుసు బాప్తిసం పొందుకున్నాడని. ఆయన ఉంటుంటేనే మంచిగానే ఉన్నాడు, బాగానే ఉన్నాడు. ఉంటుంటేనే మళ్ళీ ఈ ఫంక్షన్ రోజు, ఈ అమ్మాయి ఫంక్షన్ రోజు బాగానే ఫోటోలు గిట్ట అన్నీ దిగిండు. దిగు దిగినాక తర్వాత ఏదో నాకు ఇట్లా అవుతుంది, పిచ్చి పిచ్చి అవుతుంది అని పండుకున్న కానీ కాలు చేతులు పట్టేసినాయి. అప్పుడు ఏది ఇది ఇది చికెన్ గున్ వచ్చింది కదా, దానివల్ల చికెన్ గున్ వల్ల ఫంక్షన్ వచ్చిందని వచ్చిందని మేము అనుకున్నాం. తర్వాత హాస్పిటల్ తీసుకుపోతే ఇంకా కాలు చేతులు లేకుండా అయిపోయింది అట్లనే. కాలు చేతులు లేకుండా అయిపోతే వేరే హాస్పిటల్ తీసుకుపోతే ఇంకా షుగర్ బీపీ ఎక్కువ వచ్చింది, ఏమైంది కానీ అసలు లైఫ్లో ఆయన పోవాలి, మీరు బాప్తిసం తీసుకోవాలి అంటే మేము వెళ్ళము వెళ్ళాలంటే చర్చి తీసుకోవాలి, చర్చికి వెళ్ళాము, బాప్తిసం తీసుకోవాలని మాకు తెలియదు అసలు. ఇంకా బాప్తిసం తీసుకున్నాడు కదా అని ఇట్లా అనుకొని మేము ఊరుకుంటున్నాం. కానీ అసలు బాప్తిసం తీసుకున్నాడు అంటే కనీసం చేలతోటైనా లేపుతాడని చెప్పి చర్చిలో అనుకున్నాం. ఇంకా అట్లా అసలు ఇంకా పైకి లేకుండా ఆయన ఇంకా అట్లనే అంటే వాళ్ళ అన్న మా ఆయన మా పిల్లగాడు అంటే వాళ్ళ మా అబ్బాయి చాలా ఇష్టం. ఆయన అట్లా ఇంకా మేమే వీళ్ళ కుటుంబం అంతా ఇంకా అప్పుడప్పుడు వస్తుండు రెండు ఎట్లా ఉండు ఏ కథ అని చూడడం ఇట్లా మేము పోషిస్తున్నాము. అయితే లాస్ట్ ఇంకా కొంచెం బాగానే ఉన్నాడు కదా అనుకొని మేము అనుకున్నాము. అప్పటి వరకు మా ప్రవీణ్ బాగాలేదు. మేము ఆయన హాస్పిటల్ అడ్మిట్, వీళ్ళు గాంధీ హాస్పిటల్ అడ్మిట్ చేసుకున్నారు, మా అబ్బాయిని మేము హాస్పిటల్ అడ్మిట్ చేసుకున్నాం. ఎంఆర్ క్యాన్ చేసుకున్నాం. వీళ్ళు ఏడుస్తారు ఇట్లా బాగాలేదు గాంధీలో అడ్మిట్ చేసుకున్నారు అని ఏడుస్తారు. ఏడుస్తుంటే అంటే దేవుని చిత్తం, దేవుడు బతికిస్తేనే దేవుడు ఉన్నాడు. మనం ఎన్ని అనుకున్నా ఎంత మంచోళ్ళైనా దేవునితో గొడవ ఈయన నా ప్రార్థన ప్రార్థన చేస్తున్నాం, అయ్యా చిత్తం అయితే నా కొడుకుని తీసుకో చూడు, ఎందుకంటే ఈ బాధ మేము తట్టుకోలేము, మేము మనుషులు తట్టుకోలేము, చిన్న బాధ మేము తట్టుకోలేము. మా గురించి నువ్వు శనివారం కాసి మా కాసి శనివారం కాసి అయ్యా నువ్వు కష్టపడి అంత చదువుకొని పుట్టిండు, మాకు నువ్వు బాధపడలేవా, ఏందయ్యా చిన్న శ్రమ వస్తే మేము తట్టుకోలేకపోతున్నాం అని నేను ప్రార్థన చేస్తాను. మనిషి హైట్ ఉన్నాడు, హైట్ ఉన్నాడు అంటే ఈ తెలియని కష్టం ఆయన కళలు వచ్చాడు. కళలు వస్తే నేను ఆయనతో మా చిన్న పాప వేరే ఒక పాప పుట్టిందంటే ఆ పాపని తీసుకొని వెళ్తున్నాను. వెళ్తుంటే ఆయన అంటుండు, అమ్మ ప్రార్థన పెట్టించుకో, ప్రార్థన పెట్టించుకుంటే ఏం కాదు అంటే నేను నేను అంటున్నా పాస్టర్ గారు ప్రార్థన పెట్టించుకో అని చెప్తున్నాను. మళ్ళీ ఒకరోజు అయితే ఏందయ్యా శ్రమ ఏంది మాకు వస్తే ఇట్లా మాకు ఏం కావాలి, మాకు చూస్తే కుటుంబం బాగాలేదు, ఈ శ్రమలు ఏందయ్యా, నా కళలోనన్నా ప్రేరేపించు, లేకుంటే నేను మేమేమన్నా చేస్తున్నావా అదన్నా నా కళల్లో చూపించు. ఆ రోజు విధంగా ఒక ఆయన హైట్ ఉన్నాడు, నల్ల ఉన్నాడు, ఆయన నన్ను పట్టుకు పట్టుకుని వస్తున్నాను కలవడ్డాడు. అయితే ఏందయ్యా ఇట్లా వస్తున్నాయి కళలు అని అనుకుంటూనే ఉన్నా. ఆ కళ పడ్డ నెక్స్ట్ రోజే మా మనిషి చనిపోయాడు. మరి దేవుని కృప వల్ల ఆయన ఆత్మ శాంతి సంతోషంగా ఉండాలని ప్రార్థన చేయండి. కుటుంబం మొత్తం ప్రార్థన చేయండి. ఎవరు తెచ్చుకోవచ్చు ప్రార్థన.